ఓం అగ్రగణ్యాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి 4వ అధ్యాయం సాధనా మార్గం. ప్రభుత్వోద్యోగ క్రమంలో శ్యామాచరణులు చాలా చోట్లకు బదిలీ అవుతూ దానాపూర్ వచ్చారు. ఇక్కడ వారు కఠోర ఏకాంత సాధనలో మునిగిపోయారు. అయితే తమ యోగ సాధనను గురించి ఎవరికీ తెలియకుండా గోప్యంగా ఉంచారు. గురువుగారు ప్రసాదించిన యోగ సాధన ఒకటే వారి జీవితానికి ముఖ్యాంగము, ఆలంబన అయింది. మహాయోగి బాబాజీ కృప వల్ల తమ జీవితంలో ఉదయించిన కొత్త వెలుగులో వారు ఆధ్యాత్మిక జీవనంలోని కొత్త కొత్త స్తరాలను అనాయాసంగానే చాటుతూ వచ్చారు. ఆఫీసులో రోజువారీ పనులు పూర్తి చేసుకుని లోకుల దృష్టికి దూరంగా ఉంటూ కఠోరమైన సాధనలో మునిగి ఉన్నారు. ఈ రోజుల్లో వారు యోగ సాధనలో తగినంత ఉన్నత స్థితిని అందుకున్నారు. మితభాషులు, మధుర భాషులు అయిన శ్యామాచరణులు కఠోర పరిశ్రమ చేసేవారు కూడా. సోమరితనానికి ఎన్నటూ చోటివ్వలేదు. అందువల్లే యోగ సాధనలోని కఠోర శ్రమ వారిని దుర్బలుల్ని చేయలేకపోయింది. శ్యామాచరణులు ఇప్పుడు నిరంతరంగా ఆత్మచింతనలో నిమగ్నులై ఉంటున్నారు. అన్ని విషయాల్లోనూ వారిలో ఒక రకమైన వైరాగ్యభావం పొడగడుతూ వచ్చింది. అందుచేత ఆఫీసులో అందరికంటే పై అధికారి వారిని పిచ్చిబాబు అని పిలుస్తుండేవారు. ఒకనాడు శ్యామాచరణులు తమ పై అధికారి చాలా విచారంగా ఉండటం గమనించారు. అందు కారణమేమిటని అడిగినప్పుడు ఇంగ్లాండ్లో ఆయన భార్యకు చాలా జబ్బుగా ఉందని, ఆమె బతకడం కూడా కష్టమని తెలిసింది. చాలా రోజులుగా అక్కడి నుంచి ఉత్తరం రాకపోవడం వల్ల ఆ దొరగారు చాలా చింతాగ్రస్తులై ఉన్నారు. మానవ ప్రేమికులైన శ్యామాచరణుల మనస్సు కరుణతో నిండిపోయింది. వారు తమను నిగ్రహించుకోలేకపోయారు. కాసేపట్లో దొరసాని గారిని గురించి సమాచారం తెలుసుకుని చెప్తానని వారు దొరగారితో చెప్పారు. ఆ దొరగారు భారత వర్షంలో చాలా కాలంగానే ఉంటున్నారు. భారతీయ యోగుల అనేక అలౌకిక కథలను, కౌశలాలను గురించి ఆయన విని ఉన్నారు. అయినప్పటికీ ఆ అవిశ్వాసి మనసులో విశ్వాసం కలగలేదు. అసహాయ దృష్టితో శ్యామాచరణుల వైపు చూస్తూ ఉండిపోయాడు. శ్యామాచరణులు ఆఫీసులో ఏకాంతంగా ఉన్న ఒక గదిలోకి వెళ్ళి ధ్యానస్థులయ్యారు. కొద్దిసేపైన తర్వాత గదిలోంచి బయటికి వచ్చి దొరసాని గారి ఆరోగ్యం బాగుపడిందని, త్వరలోనే అక్కడి నుంచి ఉత్తరం వస్తుందని దొరగారికి చెప్పారు. ఉత్తరంలో ఆమె రాసిన విషయాలను కూడా వారు సూచించారు. కానీ సంశయగ్రస్తుడైన దొర మనస్సులో సంశయం అలాగే ఉంది. కొన్నాళ్లకు దొరసాని దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అందులో రాసిన విషయాలు శ్యామాచరులు చెప్పిన విషయాలు ఒకటే కావడం చూసి దొరగారికి నోట మాట రాలేదు.
కొన్ని నెలల తర్వాత ఆ దొరగారి భార్య ఇంగ్లాండ్ నుంచి దానాపూర్ వచ్చింది. ఆంగ్ల మహిళలు చాలాసార్లు తమ భర్తల ఆఫీసుల్లోకి రావటం కద్దు. ఒకనాడు ఆ దొరసాని తన భర్తను కలుసుకోవడానికి ఆఫీసుకు వచ్చింది. వచ్చినప్పుడు శ్యామాచరణులను చూస్తూనే పోల్చుకుని విస్మితురాలయ్యింది. తాను జబ్బులో ఉన్నప్పుడు ఆ మహాత్ములే తన మంచం దగ్గర నిలబడ్డారని, వారి కృప వలనే తన రోగం నయమైందని ఆమె భర్తకు చెప్పింది. పిచ్చిబాబుకున్న ఆ అలౌకిక శక్తిని గురించి ఉన్నప్పుడు ఆ దొరగారు తెల్లపోయారు. మరి కొన్నాళ్లకు వారికి కాశీ కార్యాలయానికి బదిలీ అయింది. గరుడేశ్వర పేటలో ఉన్న తమ ఇంట్లో సకుటుంబంగా ఉండసాగారు. సాధ్వీమణి అయిన వారి భార్య కాశీమణిదేవి గారే ఎన్నాళ్ళు సంసారమంతా ఒంటరిగా నిర్వహించుకుంటూ వచ్చారు. ఎందువలనంటే వారు దూర ప్రదేశాల్లో నౌకరీ చేయవలసి వస్తూ ఉండేది. మధ్యలో అప్పుడప్పుడు వారు కలుసుకుంటూ ఉండేవారు. ఇప్పుడైతే ఆమె భర్త ఇక్కడే ఉంటున్నారు. కానీ ఇంటి విషయాలు అంతగా పట్టించుకునేవారు కాదు. వచ్చిన జీతమంతా వారు భార్య చేతిలో పోసేవారు. పతి పరాయణురాలైన పత్ని కావడం వల్ల ఆవిడ ఇంటి విషయాల్లో ఎన్నడూ విరక్తురాలు కాలేదు. స్వయంగా వంట చేసేవారు. పిల్లల్ని బడికి పంపడం, ఎవరికి ఇవ్వవలసింది వాళ్ళకి ఇవ్వడం వంటివన్నీ ఆవిడ స్వయంగా చూసుకునేవారు. శ్యామాచరులు అన్ని విషయాల్లోనూ నిర్లిప్తులుగా ఉంటుండేవారు. నియమ ప్రకారం ఆఫీసుకు వెళ్తుండేవారు. కొద్దిసేపు ఇంటి సంగతి చూసుకునేవారు. తక్కిన కాలమంతా కఠోర యోగ సాధనలోనే మునిగి ఉండేవారు. సాధ్వీమణైన వారి భార్య భర్త యోగ సాధన మార్గంలో ఎన్నడూ ఎలాంటి అవరోధము కలిగించలేదు. పైగా వారి సాధనకు ఎలాంటి అసౌకర్యము కలగకుండా ఉండేందుకు విశేష శ్రద్ధ చూపించేవారు. ఈ ప్రకారంగా శ్యామాచరుల యోగ సాధన అనేక స్తరాలను దాటి ఆధ్యాత్మిక శక్తిని, యోగ విభూతిని ప్రాప్తింపచేసుకోవడంలో సఫలమవుతూ వచ్చింది. ఇప్పటి నుంచి వారు ప్రజలకు యోగ దీక్షా ప్రదానం చేయటం ప్రారంభించారు. కేదారేశ్వర మందిరం ద్వారం దగ్గర ఒక మాలి పూలు మాలలు అమ్ముతుండేవారు. వారు అందరికంటే మొదట యోగదీక్ష ఇచ్చింది అతనికి. పువ్వు ఇచ్చుకోగానే తుమ్మెదలు వాటంతటవి తేనె కోసం ఎలా వచ్చి వాలతాయో అలాగే ముక్తి కాములైన వాళ్ళు మెల్లమెల్లగా వారి దగ్గరకు రావటం ప్రారంభించారు. శ్యామాచరణులు తాముగా ప్రచారానికి పూర్తిగా విముఖులు. కానీ వారిలో ఎటువంటి ఆకర్షణ ఉండేదంటే క్రమక్రమంగా వారు యోగాచార్య పీఠం మీద ప్రతిష్ఠితులు కాసాగారు. కాశీమణిదేవి గారికి తమ పతిదేవుల యోగ సాధనలోని సఫలతా ప్రాప్తిని గురించి పూర్తిగా తెలియలేదు. ఒకనాటి రాత్రి అకస్మాత్తుగా ఆవిడ నిద్ర చెదిరిపోయింది. పతిదేవులు కనిపించలేదు. అందువల్ల దీపం వెలిగించి వెతకటం మొదలుపెట్టారు. చివరకు వారు శూన్యంలో ఏకాంతమైన ఒక మూల పద్మాసనం వేసుకుని ఉన్నట్లు గమనించారు.
పతిదేవుల ఈ యోగశక్తిని చూసేసరికి కాశీమణిదేవి గారికి కళ్ళలోంచి నిశ్శబ్దంగా అశ్రుధార వెలువడింది. పక్కన కూర్చుని చేతులు జోడించి తమను క్షమించమని ప్రార్థించారు. తెలియక వారికి ఎంత అన్యాయం చేశానన్న చింతలో మునిగిపోయారావిడ. కొద్దిసేపటికి వారు మామూలు స్థితికి తిరిగి వచ్చిన తర్వాత ఆవిడ వారికి క్షమాపణ చెప్పుకుంటూ యోగ దీక్షా ప్రదానం చేయమని ప్రార్థించారు. మర్నాడు శ్యామాచరణులు ఆవిడకు దీక్ష ఇచ్చారు. కాశీమణిదేవి గారు చిన్నప్పటి నుంచి స్థూల పూజ, విగ్రహారాధన చేస్తూ ఉండేవారు. ఆవిడ తండ్రి గారు అకాలంలో విఖ్యాత పండితులు. ఆ కాలంలో విఖ్యాత పండితులు. అందువల్ల ఆవిడకు చిన్నప్పటి నుంచి స్థూల పూజ అభ్యాసమైంది. ఆ కారణం వల్లనే ఆవిడ స్థూల పూజ చేసేవారు, యోగ సాధన చేసేవారు. శ్యామాచరులు స్థూల పూజ చేసేవారు కాదు. కానీ తమ భార్యను స్థూల పూజ మానమని ఎప్పుడూ చెప్పలేదు. ఎవరికి దేని మీద విశ్వాసముందో, శ్రద్ధ ఉందో దాని గురించి వారు ఎన్నడూ ఏమీ అనేవారు కాదు. పైపెచ్చు దాన్ని దృఢపరుచుకోవడానికి ప్రోత్సహిస్తూ ఉండేవారు. దాంతోపాటు యోగకర్మను కూడా ఉపదేశించేవారు. యోగం మీదే మతానికి మూలాధారం ఉందని అంటుండేవారు. యోగ సాధన లేనిదే ఆత్మదర్శనం సంభవం కాదు. అలాగే ఆత్మదర్శనం లేనిదే ఆత్మ సంవిత్తి అంటే ఆత్మజ్ఞానం కలగదు. ఆత్మజ్ఞానం లేనిదే మోక్ష ప్రాప్తి కలగదు. మోక్ష ప్రాప్తే మానవ జీవితానికి ముఖ్యోద్దేశం. మెల్లమెల్లగా వారి భక్తుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. భగవాన్ దాస్ మోచి చెప్పులు కుట్టేవాడు, గిరిధర్ చమార్ చర్మకారుడు, కానిస్టేబుల్ బిందా హల్వాయి మాత్రమే కాకుండా వీధి వీధికి తిరిగి సరుకులు అమ్ముకునే వాళ్ల దగ్గర నుంచి పేరు ప్రఖ్యాతులు గల వ్యక్తుల వరకు రాజులు మహారాజులు సైతం ఎంతోమంది వారి కృపకు పాత్రులయ్యారు. ప్రచారానికి విముఖులై నందువల్ల శ్యామాచరులు ఎన్నడూ ఒక సభలో గాని వేదిక మీద గాని నిలబడి ఉపన్యాసమిచ్చిన వారు కారు. శిష్యులెవరైనా ప్రచారావసరాన్ని గురించి చెప్పినప్పుడు వారు సూర్యుడు ఉదయించిన తర్వాత ఆ విషయం డప్పు కొట్టి చాటవలసిన అవసరం ఏముంది అనేవారు. కంటిచూపు ఉన్నవాడు చూడనే చూస్తాడు. అలాగే ఆత్మధర్మాన్ని గురించి ప్రచారం కూడా నిష్ప్రయోజనమే. ప్రయోజన వశులైన వారు స్వయంగానే వస్తారు. యథార్థత సారభూతమైన నిత్యము లేనిదానికే ప్రచారం అవసరమవుతుంది. వారు ఒక మఠాన్ని కానీ మిషన్ కానీ ఆశ్రమం కానీ స్థాపించలేదు. సన్యాసం కంటే గృహస్థ జీవనానికే వారు ఎక్కువ గౌరవం ఇచ్చేవారు. లోకయాత్రలో లేదా జీవన దర్శనంలోనూ సాధనలోనూ ఏదో విశేషం పరిలక్షితమైన సాధకులు కొందరు ఉంటుంటారు. వరదలో కొట్టుకుపోవడం వారి స్వభావానికే విరుద్ధం. ఒక కొత్తదనం ఉన్న మహాత్ములకే మహాపురుషులన్న పేరు వస్తుంది. శ్యామాచరణులు కూడా యోగ మార్గంలో ఒక విధమైన నవనీత నెలకొల్పడంలో సమర్థులు. శ్యామాచరణుల మామగారు వాచస్పతి మహాశయులు, వృద్ధులు, నిష్ఠావంతులైన విఖ్యాత పండితులుగా లోకానికి సుపరిచితులు. ఆయన కూడా తమ అల్లుడి అపూర్వ యోగసిద్ధికి ఆకర్షితులు, ప్రభావితులు అయ్యి వారి దగ్గర యోగదీక్ష తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన అల్లుణ్ణి ఎన్నడూ పేరు పెట్టి పిలవలేదు. ప్రేమతో యోగిరాజా అని అంటుండేవారు. అప్పటి నుంచి వారు యోగిరాజులుగా పరిచితులయ్యారు. యోగిరాజుల భక్తులలో విఖ్యాత పండితులైన దేవఘర్ నివాసి శ్రీ పంచానన్ భట్టాచార్య మహాశయులు వారిని కాశీబాబా అని పిలుస్తుండేవారు. ఈ రోజుల్లో వారి భక్తగణం వారిని బడే బాబా అని పిలుస్తుండేవారు. యోగిరాజుల మామగారు పండిత దేవనారాయణ వాచస్పతి గారు సుమారు 100 ఏళ్ల వయసులో స్వర్గస్థులయ్యారు. వాచస్పతి మహాశయులు మృత్యుశయ్య మీద ఉన్నప్పుడు యోగిరాజులు జబ్బులో ఉన్న ముసలి మామగారి పరలోకయాత్ర కోసం ఆయనకు నమస్కారం చేస్తే బాగుంటుందన్న కోరిక కాశీమణిదేవి గారి మనస్సులో ఉంది. ఆవిడ ఈ కోరిక యోగిరాజులకు తెలిపినప్పుడు వారు ఏమీ చెప్పకుండా నవ్వడం మొదలుపెట్టారు. మామగారు చనిపోవటానికి కొద్దిగా ముందు యోగిరాజులు ఆయన చూడటానికి వెళ్ళారు. కానీ ఆయనకు ప్రణామం చేయకపోవడం వల్ల కాశీమణిదేవి గారు మనస్సుకు కష్టం కలిగింది. అయితే దేవనారాయణ వాచస్పతి గారే యోగిరాజులను ప్రణామం చేయనిచ్చేవారు కాదు. క్రీస్తు శకము 1880 సెప్టెంబరు నెలలో వారు ప్రభుత్యోగం నుంచి పదవీ విరమణ పొందారు. అప్పుడు వారికి నెలకు మొత్తం 29 రూపాయల 4 అణాల 3 పైసల పెన్షన్ నిర్ధారణ అయింది. ఈ సామాన్యమైన రాబడితో కుటుంబ నిర్వహణ జరగటం కష్టమైనందువల్ల వారు కాశీరాజు ఈశ్వరీ నారాయణ సింహ కొడుకైన ప్రభునారాయణ సింహుడికి శాస్త్ర గ్రంథాలు మొదలైనవి బోధించటానికి గృహ శిక్షకులుగా పనిచేయడం మొదలుపెట్టారు. దానికి వారి జీతం నెలకు 3 రూపాయలు. ప్రతిరోజు కాశీరాజుగారి పడవ యోగిరాజులను గంగానది దాటించి ఆవలి గట్టునున్న రామనగర్ రాజప్రసాదానికి చేరుస్తుండేది. వర్షాకాలంలో గంగకు వరదలు వస్తుంటాయి కాబట్టి వారి నివాసానికి రాజప్రసాదంలోనే ఏర్పాట్లు జరుగుతుండేవి. కాశీరాజు ధర్మపరాయణుడు, శాస్త్రజ్ఞుడు. ఆయన శ్యామాచరుల దగ్గర శాస్త్ర గ్రంథాలన్నిటినీ అధ్యయనం చేశారు. ప్రత్యేకంగా వేదాంతాన్ని అధ్యయనం చేసి అత్యంత ప్రసన్నులయ్యారు. దాని గురించి ఇంకా తెలుసుకోవాలన్న ఉత్సుకత ప్రకటించారు. యోగిరాజులు ఎప్పుడూ తమను తాము మరుగుపరుచుకుని ఉంటుండేవారు. తాము ఎన్నడూ బయట పెట్టుకునేవారు కాదు. యోగిరాజులు సహపాఠి అయిన గిరీష చంద్రదేవ్ చంద్రదే గారు కాశీరాజ్యంలో ఉన్నత పదవిలో ఉండేవారు. ఇందువల్ల రాజుగారితో ఈయనకు గాఢమైన మైత్రి ఏర్పడింది. ఒకనాడు మాటల సందర్భంలో గిరీష్ బాబు గారు రాజుగారితో, శ్యామాచరణులు సాధారణ వ్యక్తి కాదు, ఆయన సిద్ధ మహాయోగి అన్నారు. దానికి రాజుగారు, వారిని వారి శాస్త్ర జ్ఞానాన్ని గురించి విన్నప్పుడు నాకు ఆ అనుమానమే ఉండేది. ఇప్పుడు మీ మాటలతో ఆ నమ్మకం దృఢమైంది అన్నారు. ఆ తరువాత రాజుగారు ఆయన కొడుకు ప్రభునారాయణ సింహుడు వారిని గురువుగా స్వీకరించారు. శ్యామాచరణులకు పెళ్లి కాని ఆడపిల్లలు ముగ్గురు ఉండేవారు. వాళ్ళ పేర్లు హరిమతి, హరికామిని, హరిమోహిని. కాశీమణిదేవి గారు పెద్ద కూతురు హరిమతి పెళ్లి గురించి చాలా కలత చెందుతుండేవారు. పెళ్లి ముహూర్తం కూడా నిశ్చయమైంది. కానీ పెళ్లిలో ఇవ్వడానికి తగిన డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? కాశీమణిదేవి గారు ఈ విషయమయ్యి భర్త గారికి చెప్పింది. అప్పుడు యోగిరాజులు ఇలా అన్నారు, చింత పెట్టుకోవడం వల్ల లాభం లేదు. ఇది ఎవడి చింతో వాడే చూసుకుంటాడు. సమయానికి అంగదుడు అన్నీ తెస్తాడు. కొన్నాళ్లకు కాశీరాజుగారు యోగిరాజుల కుమార్తె వివాహం కోసం అందమైన జరీదారు సంచిలో కొన్ని మొహర్లు పోసి పంపించారు. దీనివల్ల భగవంతుడు ఆ అమోఘ వాక్కులోని సత్యం నిరూపితమైంది. గీత. అనన్యాశ్చింత ఎంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. గీత 9వ అధ్యాయంలోని 22వ శ్లోకం. అంటే చింతలన్నీ మాని నన్నే ఆత్మనే ఉపాసించేవాడికి కోసం నేను భూలోక సంబంధము పరలోక సంబంధము అయిన అన్ని రకాల యోగక్షేమాల భారాన్ని వహిస్తూ ఉంటానని అర్థం. యోగిరాజుల పెద్దమ్మాయికి ఇప్పటి బంగ్లాదేశీలోని ఢాకా జిల్లాలో ఉన్న లటాఖోలా గ్రామ నివాసి అయిన రామచరణ మైత్రతో వివాహమైంది. ఆ తరువాత నడిమి కూతురు హరికామినికి పాబా జిల్లాలో ఉన్న భారంగా గ్రామంలో ఉండే గంగాదాస్ చౌదరితోనూ, చిన్న కూతురు హరిమోహినికి విష్ణుపూర్ జిల్లాలో ఉండే కాదాకులి గ్రామ నివాసైన రామమయి భట్టాచార్యతోనూ వివాహాలయ్యాయి. యోగిరాజులు మామూలుగా ఎన్నడూ జబ్బు పడేవారు కారు. వారు మంచి పుష్టిగా ఆరోగ్యంగా ఉండేవారు. మధ్యలో ఒకసారి ఆర్సమొలలు వ్యాధితో బాధపడ్డ మాట నిజమే, కానీ కొద్దిపాటి ఉపచారంతోనో చికిత్సతోనూ ఆ వ్యాధి నయమైపోయింది. యోగిరాజులు పంచ ఫతుహి చేతులు లేని జుబ్బానాలు అంటారంట, పంజాబీ కుర్తా చొక్కా ధరిస్తుండేవారు. బయట కేన్వాసు గుడ్డ చెప్పులు, ఇంట్లో ఖడావులు, ఒక రకం పాదరక్షల్ని అలా అంటారంట, తొడుక్కుంటూ ఉండేవారు. వారు తొడిగిన ఆ చెప్పులు ఇప్పటికీ భద్రంగా ఉన్నాయి. వారు పొద్దున పలహారమేమీ చేసేవారు కాదు. కొద్దిగా నెయ్యి పంచదార తిని అవునా? కొద్దిగా నెయ్యి పంచదార తిని మధ్యాహ్నం భోజనం చేసేవారు. వారు శాకాహారులు. పాలు ఎక్కువ తాగుతుండేవారు. ప్రతిరోజు భోంచేసిన తర్వాత పొగాకు కూరిన హుక్కా సేవిస్తుండేవారు. ఆ సమయంలోనే ఇంట్లో వాళ్ళతో ఇష్టాగోష్ఠి జరుపుతూ ఉల్లాసం కలిగిస్తుండేవారు. వారి ఎత్తు 5 అడుగుల 4 అంగుళాలు. వారు ఆజానుబాహువు. వారి శరీరం కింది భాగం బంగాళదుంప అంటే ఆలుగడ్డ వన్నెలో దాని మాదిరిగా సాపుగాను సుందరంగాను ఉండేది. మధ్య భాగం గులాబీ వన్నెలో ఉండేది. వారి తల ముఖము ఎర్రటి పాలమేగడ వన్నెలో ఉండేవి. వారి ముఖం చాలా ఆకర్షకమైనది. వారు వీధిలో నడిచి వెళ్తూ ఉంటే వారిని ఎరగని వాళ్ళు కూడా ఆకర్షకమైన వారి ముఖాన్ని చూసి గౌరవంతో తలవంచి దారిలోంచి తప్పుకుని పక్కన నిలబడేవారు. మొదట్లో వారు రాత్రి అంతా యోగ సాధన చేస్తుండేవారు. చివరి రోజుల్లో మాత్రం వేకువ వేళనే లేచి సాధన చేస్తుండేవారు. ఆ తరువాత పొద్దునే గంగా స్నానం చేసి తిరిగి సాధన చేస్తుండేవారు. ఆ సమయంలో మామూలుగా ఎవరినీ కలుసుకునేవారు కారు. యోగిరాజుల భక్తుల్లో గట్రు అనే అతనికి కాశీలో కుట్టుపని దుకాణం ఉండేది. అతను తరచుగా సాయంకాలం వేళ యోగిరాజుల ఇంటికి వచ్చి వారి ఉపదేశాలు వింటుండేవారు. బీదవాడు కావడం వల్ల వారికి ఏ విధమైన సేవ చేయలేకపోతుండేవాడు. కానీ సేవ చేయాలన్న ప్రబలమైన కోరిక మనస్సులో ఉండేది. అందుచేత అతని ప్రతిరోజు చక్కగా చుట్టిన తమలపాకులు చిలుకలు తెచ్చి యోగిరాజులకు అర్పించుకుంటూ ఉండేవాడు. యోగిరాజులు రోజు 2 పూటల భోజనమైన తర్వాత కులాసాగా తాంబూలం వేసుకుంటూ ఉండేవారు. మట్రు తాను బతికినంతకాలం యోగిరాజులకు తాంబూలం సమర్పించుకుంటూ ఉండాలన్న విషయం పెట్టుకున్నాడు. యోగిరాజులు శరీరం విడిచిన తర్వాత కూడా అతడు కొంతకాలం జీవించాడు. జీవితంలో చివరి క్షణాల వరకు అతడు ప్రతిరోజు 2 కిల్లీలు కట్టి తెచ్చి యోగిరాజుల కడావుల మీద పెట్టి అక్కడే కూర్చుని చేతులు జోడించి ప్రార్థన చేస్తుండేవాడు. ఆ సమయంలో భావోద్రిక్తుడైన మట్రు 2 కళ్ళలోంచి కన్నీటి బొట్లు జలజలా ప్రవహిస్తూ ఉండేవి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 4వ అధ్యాయం సంపూర్ణం.